డెబ్బై ఏళ్ళు డెబ్బై అడుగుల మట్టి వినాయకుడు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం. తుది దశకు చేరుకున్న నిర్మాణ పనులు. ప్రతి ఏటా హైదరాబాద్ మహానగరంలో గణేష్ ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అందులో ఖైరతాబాద్ గణేశుడికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఏడాది ప్రత్యేక అవతారంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి రూపంలో కొలువుదీరబోతున్నాడు. ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహ తయారీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి వినాయకుడు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఏడు ముఖాలు, ఏడు సర్పాలు, ఇరవై నాలుగు చేతులతో గణపతిని తీర్చిదిద్దుతున్నట్లు ఉత్సవ కమిటీ తెలిపింది. మహాగణపతికి కుడివైపున శ్రీనివాస కళ్యాణం, ఎడమవైపున శివపార్వతుల కళ్యాణంతో పాటు ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య బాలరాముడి విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నట్లు కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఒడిశాకు చెందిన కళాకారుడు జోగారావుకు ఈ ఏడాది మహాగణపతి రూపకల్పన బాధ్యతలను అప్పగించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు వివరించారు. గత ఏడాది మహాగణపతిని దర్శించుకునేందుకు దాదాపు ముప్పై ఐదు లక్షల పైచిలుకు భక్తులు వచ్చారని, ఈ ఏడాది భక్తుల సంఖ్య మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నారు. ఖైరతాబాద్ గణేశుడికి సుమారు ఏడు దశాబ్దాల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో సింగరి శంకరయ్య అనే స్థానిక భక్తుడు ఆలయంలో ఒక అడుగు ఎత్తున్న గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి సామూహిక పూజలు చేశారు. అలా రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి ఏటా ఒక్కో అడుగు ఎత్తు పెంచుతూ విగ్రహాన్ని తయారు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఒక్క అడుగుల ఎత్తున్న గణపతిని తయారు చేయగా భారతదేశంలోనే అత్యంత ఎత్తైన విగ్రహంగా రికార్డులకెక్కింది.